హాయ్ అండి, ఈరోజు రెసిపీ సొరకాయ సర్వపిండి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది మీడియం సైజ్ సొరకాయ తీసుకొని సన్నగా తురిమి పక్కన పెట్టుకున్నాను. ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి, సన్నగా తురిమిన సొరకాయ, ఒక వన్ అవర్ ముందు నానబెట్టిన పచ్చెనగపప్పు, నువ్వులు, వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వన్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. వాటర్ పెద్దగా అవసరం ఉండదు, సొరకాయలోనే వాటర్ సరిపోతుంది అనమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. నువ్వులు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా ముద్దలా కలిపేసుకోవాలి. తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి చేతికి కొద్దిగా నూనె అద్దుకొని ఒక పెద్ద సైజు ఉండలాగా తీసుకోవాలి. ఈ ముద్దని నేను నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ పైన ఒత్తుకుంటున్నాను. మీరు అల్యూమినియం దాంట్లో అయినా ఒత్తేసుకోవచ్చు. ఫస్ట్ స్టవ్ పైన పెట్టకుండా కింద పెట్టుకొని ఈ విధంగా చపాతీలాగా ఒత్తేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొద్దిగా మీడియం మందంతో ఒత్తేసుకోవాలి. ఈ విధంగా ఒత్తేసుకొని అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆ హోల్స్లో మనం ఆయిల్ వేస్తే అక్కడక్కడ ఆయిల్ వేసిన దగ్గర క్రిస్పీగా ఫ్రై అవుతుంది అనమాట, మంచి కుక్ అవుతుంది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఆ హోల్స్లోకి ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టార్టింగ్లో ఒక మూడు నిమిషాలు మీడియం మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టి తర్వాత సిమ్లో ఒక ten to fifteen minutes cook చేసుకుంటే మంచి కుక్ అవుతుంది. కొంతమంది ఒక సైడే ఫ్రై చేసుకుంటారు, కొంతమంది రెండు సైడ్లు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అంటారు. మీరు మీ ఇష్టం, మీరు ఎలాగైనా కుక్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు సైడ్లు కుక్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఇది. ఈవినింగ్ స్నాక్స్ లాగైనా లేకపోతే టిఫిన్ లెక్కైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఉంటుందన్నమాట. ఇది చల్లారిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.